ఈ నెల పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నాగులుప్పలపాడు మండలం చదలవాడ కేశానివారిపాలెం గ్రామంలో కూటమి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. శంఖారావం, బాబు సూపర్ సిక్స్ పథకాల గురించి ఇంటింటికి వెళ్లి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను బాపట్ల పార్లమెంట్ కూటమి అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ను ఆశీర్వదించాలని ప్రార్థించారు. అన్ని వర్గాల సంక్షేమం, అభివృద్ధి కొనసాగాలంటే చంద్రబాబు నాయుడును మరలా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి సీనియర్ నాయకులు గుమ్మడి సాయిబాబు, మండల సెక్రటరీ కాకల లక్ష్మీవర ప్రసాద్, మాజీ జెడ్పీటీసీ కాజావలి, సీనియర్ నాయకులు దివి పొన్నారావు, అప్పల కుమారస్వామి, గ్రామ పార్టీ అధ్యక్షుడు దాసరి సురేష్, గంగిశెట్టి నాగేశ్వరరావు, నాగరాజు, ఎంపీటీసీ సుకృష్ణ, కొనిజేటి ధనుష్, నియోజకవర్గ రైతు సంఘం అధ్యక్షుడు ఇంటూరి శ్రీనివాసరావు, కొమ్మినేని రమేష్, యూనిట్ ఇన్ఛార్జి నెప్పలి శివ, సాయి చరణ్, శివారెడ్డి, చెరుగుపల్లి సాయి, బ్రహ్మం, కిరణ్, కొల్లా ఆంజనేయులు, గుమ్మా వేణు, పసుపులేటి సీను, కేసిన నాగరాజు, బండారు శేషయ్య, అడుసుమల్లి రామయ్య, వల్లంశెట్టి సీను, యానాది, దేవరపల్లి సురేష్, అంజయ్య, హరి, మిరియాల రమణమ్మ, సుజాత మరియు గ్రామ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ ఓ ఏ ఇంట్లో వెలుగు
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు.
కదులు నేస్తం చేతగా
పెట్టాడా లేదా? మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా. కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం. దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగుదేశం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించ.
జగా మళ్ళీ రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం, పేదల సమ్మతం, ప్రగతి ప్రభంజనం, జగతి నీరాజనం.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే.